ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రిలారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. 18వ సంకీర్తన 28వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, జీవిత ప్రయాణములో మన ప్రభువైన యేసు క్రీస్తు మాత్రమే మనలను సరైన మార్గములో నడిపించగలడు. ఎందుకంటే ఆయనెంతో సుందరముగా మనలను నడిపించగలడని పరిశుద్ధ లేఖన భాగములో మనకు వాగ్దానము చేశాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును అని పరిశుద్ధ లేఖన భాగములో స్పష్టముగా తెలియజేయబడినది. ఇంతకంటే గొప్ప ఎవరు మనలను నడిపించగలరు? ప్రిలారా, తన స్వంత ప్రజలను ఆయన సరైన మార్గములో నడిపించాడు. ఆయన ఏర్పరచుకున్న ఇశ్రాయేలీలను పై చెప్పబడిన వాక్యము ప్రకారము నడిపించాడు. ప్రిలారా, ఈ రాత్రి మీరైన ప్రజలుగా ఉండేందుకు నిర్ణయించుకుంటే ప్రభు మీ ప్రక్కనే ఉండి మిమ్మల్ని ఆయన తన వెలుగు మార్గములో నడిపిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి మీరు యథార్థముగా దేవునిని వెతికినట్లయితే ప్రభు మీ ముందు అగ్ని స్తంభము వలె ఉండి మీకు వెలుగునిచ్చి సరైన మార్గంలో మిమ్మల్ని నడిపిస్తాడు. ఆయన యందు ఉన్న మీ నమ్మకము మిమ్మల్ని ఎన్నటికీ నిరాశపరచదు. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు మీ జీవితంలో చీకటి లోయలలో కూర్చున్నప్పుడు బైబిల్ ఏమంటుందో ఆ వాక్యమును గుర్తు చేసుకునండి. నా దీపమును వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయుము అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మీ చీకటిని ఈ రాత్రి వెలుగుగా మారుస్తాడు. దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీ చీకటినంతటిని వెలుగుగాను, కఠినమైన పరిస్థితులను మరియు ప్రదేశములను సమభూమిగా మారుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు తన స్వంత ప్రజలను ఆయన సరిగా నడిపిస్తాడు. ఆయన ఏర్పరచుకున్న ఇశ్రాయేలీలను కూడా ఈ వాక్యానుసారము నడిపించారు. ఏలయనగా వారు పగలు రాత్రి ప్రయాణము చేయనట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటివేళ మేఘస్తంభములోనూ వారికి వెలుగునిచ్చుటకు, రాత్రివేళ అగ్ని స్తంభములోనూ ఉండి వారికి ముందుగా నడుచుచూ వచ్చెను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు చేరుకోవలసిన గమ్యాన్ని చేరుకునే వరకు దేవుని సన్నిధి మీకు ఎదురుగా వచ్చి మీకు ఎదురుగా వచ్చు ప్రతి ఆటంకమును శత్రువును మీ జీవితం నుండి అడ్డుకుంటుంది. జీవిత సుడిగాలితో నిరాశ చెందకండి. ఈ రాత్రి మీరు గొప్ప శబ్దముతో, నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను నా దేవుడు నాకు వెలుగుగా ఉంటాడు అని ధైర్యముగా చెప్పండి. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు అంధకారంలో కూర్చున్నను సరే దేవుడు ఈ రాత్రి మీకు గొప్ప వెలుగుగా ఉండి మీరు మీ గమ్యమును చేరుకునే వరకు అంధకారములో నుండి ఆయన మిమ్మలను వెలుగులోనికి నడిపిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరిచేసుకున్నటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరి మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సర్వమును సృష్టించి సదా ఏకరీతిగా పరిపాలించిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ వెలుగయున్న గొప్ప నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మీ కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించిన విధానానికే కృతజ్ఞతాస్థుతులను చెల్లించినాం. అయ్యా, మీరు మాకు వెలుగుగా ఉన్న మా ప్రియ దేవా, మా దైనందిన జీవితంలో మాకెదురయ్యే విపత్కర సమయాల్లో నీ చేతిని చాపి మా అంధకారము నుండి మమ్మల్ని ముందుకు నడిపించుము. దేవా, అనేక సమయాలలో చీకటి లోయలలో మేము చిక్కుకొని ఉన్నప్పుడు నీ యొక్క గొప్ప వెలుగు చేత మా చీకటిని తొలగించి మమ్మల్ని వెలుగులోనికి నడిపించుము. దేవా, మమ్మల్ని చీకటిలోనికి నెట్టివేసిన మా పరిస్థితులు, వ్యాధులు, సమస్యలన్నిటినీ మా నుండి తొలగించి మాకు అగ్ని స్తంభముగా మరియు మేఘ స్తంభముగా ఉండి మార్గము తెలియని మమ్మల్ని సరైన మార్గములో నడిపించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపండి. ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, వివాహాలు జరిగి సంవత్సరములు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు మీ సహాయము కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేసి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ క్షేమకరమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకోండి నాయనా. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, ప్రాముఖ్యముగా వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డల్ని దర్శించండి. అయ్యా, వారి కుటుంబాలలో శాంతి సమాధానము దయచేసి విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.